హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ధనుర్మాసంలో చేసుకునేటువంటి తిరుప్పావై గురించి తెలుసుకుందాం. మన సాంప్రదాయాన్ని అనుసరించి కాలాన్ని లెక్కించటానికి రెండు పద్ధతులు ఉన్నాయి. అది ఒకటి, చంద్రుడి యొక్క గమనాన్ని బట్టి కాలాన్ని లెక్కిస్తే చాంద్రమానం అని, సూర్యుడి యొక్క గమనాన్ని బట్టి లెక్కిస్తే సౌరమానం అని అంటారు. చంద్రగమనాన్ని బట్టి చంద్రుడు పౌర్ణమి రోజు ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రాన్ని బట్టి ఆ నెలకి ఆ పేరు. ఉదాహరణకి కార్తీక మాసంలో చంద్రుడు పౌర్ణమి నాడు కృతికా నక్షత్రంతో ఉండటం వలన ఆ మాసానికి కార్తీక మాసం అని, మృగశిర నక్షత్రంతో కలిసి ఉంటే మార్గశీర్ష మాసం అని అంటారు. మనం అనుసరించేది ఈ చాంద్రమాన కాలాన్ని. అదే సౌరమానం అంటే సూర్యుడు ఏ రాశిలో ఉంటే ఆ రాశిని అనుసరించి ఆ మాసం ఉంటుంది. ఉదాహరణకి సూర్యుడు ధనుస్సు రాశిలో ఉంటే దానిని ధనుర్మాసం అని అంటారు. ఈ ధనుర్మాసంలో గోదాదేవి అనే భక్తురాలు ధనుర్మాస వ్రతాన్ని ఆచరించి భగవంతుణ్ణి చేరటమే తిరుప్పావైగా చెప్తారు. ఈ గోదాదేవి ఎవరు, ఏమిటి అనేది తెలుసుకుందాం. గోదాదేవి ఎవరు అంటే శ్రీరంగనాథ స్వామికి పరమ భక్తుడైనటువంటి విష్ణుచిత్తుడు అనే ఆళ్వారు శ్రీరంగనాథుని పుష్ప కైంకర్యం కోసం చేసేటువంటి పూలవనంలో ఒక తులసి చెట్టు వద్ద దొరికినటువంటి కూతురు ఈ గోదాదేవి. దీనిని బట్టి మనం గమనిస్తే గోదాదేవి సీతాదేవి భూదేవి యొక్క అంశగా అర్థం చేసుకోవచ్చు. ఈ గోదాదేవి పెరిగి పెద్దదయ్యే కొద్దీ తన తండ్రి యొక్క భక్తి వారసత్వాన్ని తీసుకొని ఈమె తనను తాను రేపల్లెలోని గొల్లభామగా భావించుకొని తమ మధ్యనే ఉన్న శ్రీకృష్ణుని పగలంతా చూస్తున్న సంతోషం, రాత్రివేళ చూడలేని దిగులు, తెల్లవారి వేళనే అంటే తెల్లవారుజాముననే కన్నులారా చూసుకొని తరించాలి అనే తపన, ఆత్రం కలబోసిన భక్తిభావ రాగానురాగాల పారిజాత కుసుమాలమాల ఈ తిరుప్పావై. తిరుప్పావై అంటే తిరు అంటే శ్రీ, పావై అంటే వ్రతం, అంటే శ్రీవ్రతం. ధనుర్మాసంలో చేసే ఈ వ్రతాన్ని శ్రీవ్రతం అని గోదాదేవి చేసినటువంటి వ్రతానికి పేరు. ఈ శ్రీరంగనాథస్వామికి పరమభక్తురాలైనటువంటి గోదాదేవి రోజుకొక పాశురాన్ని గానం చేస్తూ 30 పాశురాలను భక్తి పారవస్య గానంతో చేసి తన భక్తిని రంగనాథుని మీద ప్రేమను చాటుకున్న భక్తురాలు. అలా ఏర్పడినవే ఈ తిరుప్పావైలో 30 పాశురాలు.
ఈ పాశురాలలో మొదటగా చెప్పిన పాశురాల ఉపోద్ఘాతంగా ఉండి వాటి ప్రాధాన్యం తెలుపుతూ తరువాత వాటిలో భగవంతునికి చేసే అర్చన, నివేదన మొదలైన ఉపచారములలో ఆడంబరం కూడదు అని, చిత్తశుద్ధి విశ్వాసం కలిగియుండి ఆరాధించాలి అనియు, అలా చేయటం వలన దేశంలో సకాల వర్షములు కురిసి పశువులు పాడి పంటలతో దేశం సుభిక్షంగా ఉంటుంది అని ప్రతీతి. అంతేకాక గోదాదేవి తన స్నేహితురాలతో కలిసి శ్రీరంగనాథుని సేవకు వెళ్ళే వివరణలు, దేవాలయముకు వెళ్ళిన విశేషములు, ఆ ఆలయ శిల్ప సౌందర్య వర్ణనలు, శ్రీరంగనాథుని సుప్రభాతము పాడటం కూడా ఉన్నాయి ఈ పాశురాలలో. చివరి పాశురాలలో భగవంతుడి విలాసాన్ని ప్రకటించడమే కాక తన నిష్కల్మష హృదయాన్ని శ్రీరంగనాథునికి అర్పించుకుంటుంది గోదాదేవి. చిట్ట చివరి పాశురంలో ఫలశ్రుతి చెబుతూ ఎవరైనా ఈ పాశురాలు శ్రద్ధాభక్తులతో గానం చేస్తారో వారికి భగవదనుగ్రహం కలుగుతుందని చెబుతుంది. అలా చేసి చూపించి పరమాత్మలో ఐక్యమైన భక్తురాలు గోదాదేవి. గోదాదేవి కథ ఇది కల్పిత కథ కాదు, చారిత్రక సంఘటనగా కీర్తిస్తారు చరిత్రకారులు. పరమభక్తురాలైన గోదాదేవి ఆలపించిన ఈ పాశురాల ప్రాధాన్యత ఏమిటి అంటే, నామ సంకీర్తన, భగవద్భక్తుల సాంగత్యం, మన పెద్దలు గురువులు చెప్పిన విషయాలను వింటూ ఆచరణలోకి పెట్టడం, అన్ని శాస్త్రాల సారాలను గోదాదేవి తన పాశురాలలో భగవంతుడిని ఎలా ప్రసన్నం చేసుకొని ఎలా చేరుకోవాలో మార్గం చూపిన భక్తురాలు గోదాదేవి. ఆ మార్గంలో నడిచి ధనుర్మాస వ్రతం చేసి చూపించి అందరికీ భగవంతుడిని చేరే మార్గం చూపిన భక్తురాలు గోదాదేవి. మన శాస్త్రములను అనుసరించి ధనువు అంటే ప్రణవం, ఓంకారం. ఓంకారం అనే ధనుస్సులో జీవాత్మను అనే బాణం ఎక్కుపెట్టి పరమాత్మను లక్ష్యంగా గమ్యంగా సాగాలి అని, అంటే ఓంకారంతో పరమాత్మను ఉపాసన చేసి పరమాత్మను చేరండి అనే తత్వంని చెప్పేది ధనుర్మాసం. ఈ ధనుర్మాసంలో బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి పాలసముద్రంలో ఆదిశేషుని శయ్యగా చేసుకొని ప్రశాంతవదనుడై పడుకొని ఉన్న పరమాత్మ పాదములను స్మరించుకోవాలి. ఆ తరువాత స్నానాదులను కానిచ్చి సూర్యోదయానికి ముందే ఆ పరమాత్మను ఆరాధించాలి. ఈ ధనుర్మాసంలో పాలు, పెరుగు, నెయ్యి వాడరాదని, భగవంతునికి మాత్రమే సమర్పించాలి అనియు, అలంకరణలు చేసుకోరాదని ఈ మాస నియమాలుగా పెద్దలు చెప్తారు. అంతేకాక అబద్ధాలు, ఇతరుల మీద చాడీలు చెప్పటం కూడా చెయ్యకూడదు. పాత్రులైన వారికి, అంటే అర్హత ఉన్నవారికి స్వార్థరహితంగా మనస్ఫూర్తిగా దానధర్మములు చేయటం, పరోపకారం అనేది చాలా ముఖ్యంగా పరిగణిస్తారు ఈ ధనుర్మాసంలో. ఈ నియమాలను పాటిస్తూ నమ్మిన దైవాన్ని అవకాశం ఉన్నప్పుడు నామస్మరణ, నమ్మిన భగవంతునిపై పూర్తి విశ్వాసంతో శరణాగతిగా ఉండి రెండు పూలైనా ఆ భగవంతుని దగ్గర పెట్టి శ్రద్ధాభక్తులతో నమస్కారం చేసినా కూడా సులభతరుడుగా ఆ శ్రీ మహావిష్ణువు కరుణిస్తాడు అని భక్తుల యొక్క విశ్వాసం. పురాణ ఇతిహాస సర్వశాస్త్ర సారాంశం భగవద్గీతలోనూ భాగవతంలోనూ ఉన్నాయంటారు. ఆ గీత భాగవతం యొక్క సారాంశం తన పాశురాలలో పొందుపరచి తిరుప్పావై అంటే శ్రీవ్రతాన్ని ఆచరించినటువంటి భక్తురాలు గోదాదేవి. భక్తులందరూ ఈ ధనుర్మాసంలో 30 రోజులు రోజుకొక పాశురాన్ని పాటిస్తూ 30 రోజులు ఈ తిరుప్పావై వ్రతాన్ని అంటే శ్రీవ్రతం దీన్ని ఆచరించి 30వ రోజు అంటే భోగి రోజున గోదాదేవి శ్రీరంగనాథ స్వామి కళ్యాణ మహోత్సవంతో ఈ వ్రతాన్ని ముగిస్తారు భక్తులు.